అందరికీ నమస్కారం. నా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. శుభోదయం మిత్రులారా. ఈరోజు మనం మేషరాశి యొక్క గతం, వర్తమానం, భవిష్యత్, ఆర్థికం, ఉద్యోగం మరియు పరిహారాలు గురించి లోతుగా చర్చించబోతున్నాము. ఇప్పుడు నేను చెప్పబోయేది మేషరాశి వారికి సంబంధించినది. మీరు మేషరాశి అయితే ఈ మాటలు చాలా వరకు మీ జీవితానికి దగ్గరగా అనిపిస్తాయి. మేషరాశివారు సహజంగా ధైర్యవంతులు. ఎదుటివాళ్లు ఏమనుకుంటారో అని ఎక్కువగా ఆలోచించరు. మనసులో ఉన్నది నేరుగా చెప్పేస్తారు. ఇతరుల ఆధీనంలో ఉండటం మీకు అస్సలు ఇష్టముండదు. ఇదే మీ బలం. ఇదే మీ జీవితంలో సమస్యలకు కారణం కూడా. గత కొన్ని సంవత్సరాలను మీరు గుర్తు చేసుకుంటే ఎంత కష్టపడ్డా తగిన ఫలితం ఆలస్యంగా రావటం, మీ పని ఇంకొకరికి పేరు తెచ్చిపెట్టటం, మీ నిజాయితీ మీకే భారంగా మారటం, ఇవన్నీ మీరు అనుభవించిన విషయాలే. ఉద్యోగపరంగా చూస్తే మీరు పని ఎక్కువ చేసేవారు, బాధ్యత తీసుకునేవారు. కానీ పై అధికారులతో మాట తేడాలు రావటం, మీ నేరుగా మాట్లాడే స్వభావం వల్ల సమస్యలు రావటం జరిగింది. 1-2 సార్లు ఉద్యోగ మార్పు ఆలోచన కూడా మీ మనసులో వచ్చింది. ఇది మీ ఆసక్తి కాదు, ఇది కుజగ్రహ ప్రభావంతో పాటు శని పరీక్ష కారణంగా జరిగింది. ఆర్థికంగా కూడా అదే పరిస్థితి. డబ్బు వచ్చేది, కానీ చేతిలో నిలవేది కాదు. కుటుంబ అవసరాలు, ఇతరుల భారం మీ మీద పడటం వల్ల మీకోసం మీరు దాచుకోలేకపోయారు. నేనే అన్నీ చూసుకోవాలి అనే భావన మీ జీవితంలో బలంగా పనిచేసింది. సామాజికంగా చూస్తే మీరు మంచిగా ఉన్నా మీ నేరుగా మాట్లాడే మాటలు కొంతమందికి నచ్చలేదు. మీ మంచితనాన్ని ఉపయోగించుకున్నవారు ఉన్నారు. అందుకే ఒక దశలో మీరు ఒంటరిగా మిగిలిపోయిన భావన కలిగింది. ఇప్పుడు వర్తమానానికి వస్తే మేషరాశివారి జీవితంలో ఒక మౌనమైన మార్పు మొదలైంది. బయటికి పెద్దగా కనిపించకపోయినా లోపల బలం పెరుగుతోంది. ఉద్యోగంలో ఇప్పటికీ ఒత్తిడి ఉంది, కానీ ఇప్పుడు మీ మాటకు విలువ పెరుగుతోంది. మీరు లేకుండా పని సాగదు అనే భావన మీ చుట్టూ ఉన్నవారికి అర్థమవుతోంది. కొత్త బాధ్యతలు మీ మీద పడుతున్నాయి. ఇది ఒక సంకేతం, మీ పాత్ర పెద్దదవుతోంది. ఆర్థికంగా చూస్తే డబ్బు ప్రవాహం మెల్లగా స్థిరపడుతోంది. ఖర్చులు ఉన్నా ముందులా పూర్తిగా ఖాళీ అయిపోయిన భావన తగ్గుతోంది. ఇది శని పరీక్ష ముగియబోతున్న సూచన. మానసికంగా కూడా మీరు మారారు. ఇప్పుడు అందరినీ నమ్మడం మానేశారు. మాట తగ్గింది, నిర్ణయాల్లో జాగ్రత్త పెరిగింది. ఇది భయం కాదు, ఇది జీవిత అనుభవమిచ్చిన పక్వత. ఇక భవిష్యత్తు విషయానికి వస్తే రాబోయే 2 నుంచి 4 సంవత్సరాలు మేషరాశివారికి చాలా కీలకం. ఉద్యోగపరంగా స్థిరత్వం వస్తుంది. బాధ్యతతో పాటు అధికారము పెరుగుతుంది. ప్రైవేట్ ఉద్యోగంలో ఉన్నవారికి ఆదాయం పెరుగుతుంది. మీ మాటకు బలం వస్తుంది. స్వయం ఉపాధి లేదా వ్యాపారం ఆలోచన ఉంటే ఒక్కసారిగా కాకుండా క్రమంగా మొదలు పెడితే మంచి ఫలితాలు వస్తాయి.
ఆర్థికంగా ఒక పెద్ద భయం తొలగిపోతుంది. అప్పుల ఒత్తిడి తగ్గుతుంది. డబ్బు నిల్వ చేసే అలవాటు వస్తుంది. ముఖ్యంగా మీ చేతిలో డబ్బు నిలిచే కాలం మొదలవుతుంది. సామాజికంగా కూడా మార్పు కనిపిస్తుంది. మీ గౌరవం మళ్లీ పెరుగుతుంది. మీ మాటకు విలువ వస్తుంది. గతంలో దూరమైన వారిలో కొందరు మళ్లీ దగ్గరవుతారు. ఇప్పుడు పరిహారం గురించి చెప్పాలి. మేషరాశి వారికి నిజంగా పనిచేసే పరిహారం మంగళవారం వ్రతం. ప్రతి మంగళవారం ఉదయం స్నానం చేసి ఎర్ర వస్త్రం లేదా ఎర్ర కండువా ధరించి ఆంజనేయ స్వామి ఆలయంలో దీపం వెలిగించండి. తరువాత ఓం క్రీం కుజాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. కనీసం 9 మంగళవారాలు ఈ వ్రతాన్ని తప్పకుండా పాటించాలి. అలాగే హనుమాన్ చాలీసాను చదవడం కంటే వినడం ఎక్కువ ఫలితమిస్తుంది. మంగళవారం మాంసాహారం తగ్గించాలి. కోపమొచ్చినప్పుడు వెంటనే స్పందించకూడదు. మాట ఇచ్చిన తర్వాత తప్పకుండా నిలబెట్టుకోవాలి. చివరిగా ఒక సత్యం గుర్తించుకోండి. మేషరాశివారు ఓడిపోయారు కాదు, వారికి ఆలస్యం జరిగింది అంతే. కాలం తిరిగినప్పుడు మీ ధైర్యం, మీ నిజాయితీ, మీ శ్రమ అన్నీ కలిసే మీ జీవితాన్ని పైకి తీసుకెళ్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. ఇలా చేస్తే మీరు మరిన్ని జ్యోతిష్య ఫలితాలు మరియు ప్రత్యేక వీడియోలను పొందవచ్చు. మళ్ళీ అందరికీ నమస్కారం. మీ రోజు శుభం మరియు ఆనందంగా గడవాలి.